కదా. కనుక శ్రీ, ఇప్పుడు నేనేమయ్యాను, నువ్వు ఇచ్చిన పేరుతో శ్రీ అయ్యాను, మా నాన్న పెట్టిన పేరుతో గిరిగా మారాను, శ్రీశైలము అయ్యాను. ఈ శ్రీశైలం అనేటువంటి నా మీద నిరంతరము కనుక నువ్వు ఉన్నట్లయితే, వసించినట్లయితే, నీ వల్ల నేను జగత్తులో ఆనందాన్ని నిరంతరము అనుభవించే వాళ్ళ వంటి వాళ్ళలో ప్రథముడనవుతాను. నా అన్నగారు నిత్యము నిన్ను మోస్తూ ఉన్నాడు, మోసే వాళ్ళలో ఆయన ప్రథముడు, ఉంచుకునే వాళ్ళలో నేను ప్రథముడిని అవ్వాలి అనేటువంటి కోరిక చెప్పాడు. దాంతో ఏం చేశాడు, మొత్తం జగత్తుకంతటికి కూడా కైలాసం సహస్రార ప్రాంతం అయితే కాశీ భూమధ్య స్థానం, దాన్ని ఆజ్ఞాచక్రం అంటాం. ఆజ్ఞాచక్ర స్థానం అయితే ఆ కైలాసానికి కాశీ క్షేత్రానికి మధ్య ఏ సంబంధమైతే, ఏ శక్తి అయితే పారుతూ ఉంటుందో నిరంతరము, ఆ శక్తిలో దాదాపుగా ఉన్న శక్తినంతటినీ కూడా ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి శ్రీశైల క్షేత్రమునందు ఆ గిరి యందు ఆ క్షే ఆ క్షేత్రాలు రెండిట్లో కైలాసము కాశీ క్షేత్రము ఈ రెండింటిలో ఉన్నటువంటి శక్తినంతటినీ కూడా శ్రీశైల క్షేత్రానికి ఆపాదించి నిరంతరము కనుక ఎవరైతే సిద్ధులు అనబడతారో, సాధకులు అనబడతారో, మహర్షులు అనబడతారో, మునులు అనబడతారో, ముముక్షత్వాన్ని పొందాలనేటువంటి కోరికతో ఉంటారో వారందరూ కూడా సంధ్యారంభ సమయంలో, అంటే సంధ్యాకాలము సాయంకాలం ఐదు యాభై ఐదు అనబడేటువంటి గంటలు నిమిషాలతో ఉన్నటువంటి సమయం దగ్గర నుంచి మళ్ళీ తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాల దాకా ఈ శ్రీశైల శిఖరము దగ్గర గనక ఎవరైతే సాధన చేస్తారో అటువంటి వారికి అన్ని రకాలైనటువంటి సాధనా ప్రవృత్తులను, ఆ సాధన ద్వారా వారు పొందేటువంటి శక్తిని వాళ్ళకు అనుగ్రహిస్తాను అని తనంతట తానుగా మల్లికార్జునుడుగా జగత్తుకి అనుగ్రహ వర్షాన్ని ఇచ్చేశారు. కనుక కైలాస క్షేత్రానికి వెళ్ళి నిజంగా కైలాసం చూడగలమా? మనం అనుకునేటువంటి భౌతికంగా ఈ జగత్తులో ఉన్నటువంటి కైలాసం నిజమైన కైలాసమా? ఈ డౌట్లనే పక్కన పెట్టేయండి. శివుడు ఉండేటువంటిది కైలాసం, ఆ కైలాసానికి ఉండేటువంటి శక్తి, అలాగే శివుడు యొక్క అద్భుతమైనటువంటి క్షేత్రం కాశీ. ఈ కలి అనబడేటువంటిది కాలు పెట్టలేనటువంటి క్షేత్రం కాశీ. ఈ కాశీ కైలాసము ఈ రెండింటి యొక్క శక్తి ఎక్కడైనా ఉందా ఒకే చోట మనందరినీ అనుగ్రహిస్తుందా అంటే శ్రీశైల క్షేత్రం ఒక్కటే అనుగ్రహిస్తుంది. అంత గొప్ప శ్రీశైల క్షేత్రము గనుకనే శంకరాచార్యుల వారు అక్కడ కూర్చుని తాను తపస్సు చేసి అక్కడ శివానందలహరిని ఇచ్చి ఆ శివానందలహరి చేస్తున్నటువంటి సమయాన్ని ఏం చేశారట, శ్రీశైల శిఖరం గురించి శ్రీశైల క్షేత్రం గురించి దాదాపుగా మూడు నాలుగు శ్లోకాలు రాశారు. రాసి ఏం చేశారు, తెలియకుండానే ఈ హిమాలయాల్లో సిద్ధ భూములు అనబడేటువంటి భూముల్లో నిరంతరం సిద్ధులు అనబడేటువంటి వారు ఎవరైతే అక్కడ నిరంతర తపస్ తపస్సులో ఉండి తపోధనులుగా మారుతారో అటువంటి వారికి కూడా ఒక మెసేజ్ ఇచ్చారట. ఏమిటది? నిరంతరము సంధ్యా సమయంలో కనుక, సాయం సంధ్యా సమయంలో కనుక శ్రీశైల క్షేత్రాన్ని దర్శించి శిఖరాన్ని దర్శించి ఆ శ్రీశైల శిఖరాన్ని మళ్ళీ తెల్లవారుజామున సూర్యోదయ కాలం దాకా ఎవరైతే అక్కడ కూర్చుని సాధన చేస్తారో మీ మీ స్థానాల్లో సిద్ధభూముల్లో మీరు చేసేటువంటి ఏ సాధన అయితే ఉంటుందో దానికి కోట్ల రెట్ల ఫలితాన్ని మీరు పొందుతారు అని శ్రీశైల క్షేత్రం యొక్క గొప్పతనాన్ని శివానంద లహరి స్తోత్రంలోనే కొన్ని శ్లోకాల్లో చెప్పేశారు. కనుక అది మనకు అందుబాటులో ఉంది, పక్కనే ఉంది. ఇప్పుడు బయలుదేరితే ఇంకో ఐదారు గంటల్లో వెళ్ళిపోతాం కదా. అంత దగ్గరగా ఉన్నదాన్ని ఇది గొప్పది అని చెప్తే మనిషికి అర్థం కాదు. ఎక్కడో కైలాసం ఉంటే అబ్బో కైలాసానికి వెళ్ళాలి, కైలాసానికి వెళ్ళాలి, లేకపోతే కాశీ క్షేత్రంలో ఉండాలి, కాశీ వాసం చేయాలని కోరికలు పెరుగుతూ ఉంటాయి. శ్రీశైలం గురించి ఇప్పటిదాకా అదొక ముక్తి క్షేత్రం, అదొక మా ద్వాదశ శివలింగాల్లో అదొక శివలింగం, అమ్మవారి యొక్క అష్టాదశ పీఠాల్లో అనుకుంటూ ఉంటామే కానీ అది అష్టాదశ పీఠం కాదు. కానీ ఆయన పక్కన ఉంటుంది గనక అనేటువంటి భ్రమతో భ్రామరీ స్వరూపాన్ని దర్శిస్తూ ఉంటాం. కానీ అసలైనటువంటి శ్రీశైల స్వరూపం ఏమిటి? శివానంద లహరిని జగత్తుకి అందించినటువంటి మోక్షధామం. ఎవరు మనస్సుతో నమస్కరించినా, అన్యమనస్కులై దాని శిఖరాన్ని దర్శించిన అటువంటి వారికి మరి జన్మ లేకుండా చేయగలిగేటువంటి శక్తి అను అనుగ్రహించేటువంటి అద్భుత క్షేత్రం. ఆ క్షేత్రంలో శివానంద లహరిని జగత్తుకి శంకరాచార్య వారు ఇచ్చారంటే అర్థం ఏమిటి? నువ్వు మనస్సు పెట్టి చదివినా, మనస్సు లేకుండా ఏదో అందరూ చదువుతున్నారనేటువంటి భ్రాంతితో చదివినా, నువ్వు ఎలా చదివినా నోటితో శివ అనబడేటువంటి నామాన్ని చదివినంత మాత్రము చేత తన వైపుకి నీ మనస్సుని పాసం వేసి లాక్కునేటువంటి వాడు ఆ శివుడయ్యా. కనుక ఒకసారి నువ్వు నామాన్ని చదివినట్లయితే, ఒక శ్లోకాన్ని చదివినట్లయితే, ప్రేమగా శివ అన్నట్లయితే దాని ద్వారా సకలమైనటువంటి మలాలన్నింటినీ నీ నుంచి దూరం చేసి నిన్ను తనలోకి ఐక్యం చేసుకునేటువంటి భక్త సులభుడు ఆ శివుడు అనబడేటువంటి తత్వాన్ని మనకు అందిస్తూ ఉన్నటువంటిది శివానంద లహరి. ఆ లహరిలో మునకలయ్యాలి. లహరి అంటే అర్థం ఏమిటి? అరుణాం కరుణాతరంగితాక్షిం అంటాం. ఆ తరంగములతో కూడుకున్నటువంటి లహరి. దానికి ఇంకా నెవర్ ఎండింగ్ అనమాట. దానికి ఇంకా అంతం అనేటువంటిది లేదు. నిరంతరం అనేటువంటిది, నిరంతర ఆ అంతరంగంలో మథనం జరుగుతూనే ఉంటుంది. దేని గురించినటువంటి మథనం? ఏ నామమైతే నాకు ఆనందాన్ని ఇస్తుందో ఆ ఆనందాన్ని ఇచ్చేటువంటి సాగర అనబడేటువంటి నామము యొక్క మథనము జరుగుతూ ఉంటుంది. ఆ నామము యొక్క మథనం జరగ్గా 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 ఏమవుతుంది? మనము మజ్జిగలో ఉన్నటువంటి మీగడనంతా పెరుగు పాలని ముందు పితుకుతాం, పాలని కాస్తాం, కాచాక దాన్ని తోడేస్తాం, తోడేశాక దాని మీద ఏమవుతుంది? మీగడంతా పైకి తేరుకుంటూ ఉంటుంది. ఆ మీగడంతా తీసి ఒక వారం రోజుల పాటు పక్కన పెట్టి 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 దాన్ని ఏం చేస్తాం? మళ్ళీ నీళ్ళ మజ్జిగలో వేసి చిలుకుతాం, నీళ్లు పోసి చిలుకుతాం. చిలకగా చిలకగా మదనం చేయగా చేయగా ఏమవుతుంది? అందులో ఉండేటువంటి సారం అంతా ముద్దగా ఒక చోటుకు వస్తుంది. ఆ సారం అంతా వచ్చిన దాన్ని ఏం చేస్తాం? వెన్నగా ఒక గిన్నెలోకి తీస్తాం. మళ్ళీ దాన్ని ఏం చేస్తాం? అగ్ని మీద పెట్టి రగులుస్తాం. ఆ రగిలిస్తే వచ్చేటువంటిది ఏమిటి? నెయ్యి వస్తుంది. ఆ నెయ్యి యొక్క జీవితం ఏమిటి? దాని యొక్క కాల పరిమితి ఏమిటి అంటే ఎన్నేళ్ళైనా ఉంటుందని చెప్తుంది శాస్త్రం. అలా నువ్వు మనిషిగా పుట్టావు, పాలధారగా జగత్తులోకి వచ్చావు. దాన్ని ఏం చేయాలి? సంసార సాగరంలో ఈ ఒడిదుడుకులు అనబడేటువంటి అగ్ని మీద నిరంతరం దాన్ని రగులుస్తూ ఉండు. నీకు వచ్చేటువంటి కష్ట సుఖాలన్నీ కూడా నిన్ను మరిగిస్తూ ఉంటాయి. ఆ మరగడం దేనికోసం? గట్టి పెరుగు తయారవడం కోసం. భక్తి అనబడేటువంటిది ఎప్పుడైతే నీలో ప్రజ్వరిల్లుతుందో, ఆ భక్తి అనేటువంటిది నీలో చేరుతుందో అప్పుడు అది గట్టి పడుతుంది. ఇన్నాళ్ళు ఏదొచ్చినా కరిగిపోతుంది, దుఃఖం వస్తే ఏడుస్తుంది, సంతోషం వస్తే ఎగిరిపోతుంది, ఎవరన్నా ఓ మాట అంటే రగిలిపోతుంది, ఎవరన్నా పదిసార్లు పొగిడితే కరిగిపోతుంది. దీనికి ఒక స్థిరత్వం అనేటువంటిది లేకుండా ఉంది. ఆ స్థిరత్వం రావాలంటే ఏం చేయాలి? భక్తి అనబడేటువంటి ఉపాసన చేయాలి. ఆ భక్తి ఎక్కడి నుంచి వస్తుంది? గురువు ద్వారా వస్తుంది. ఆ గురువు భక్తి అనేటువంటి దాన్ని ఒక సమపాలలో నీలో కనుక పెడితే అది ఎంత ఉండాలి? సమపాలలో అంటే ఎంత పెద్ద గిన్నెలో పాలు ఉన్నా ఒక చిటికెడు పెరుగు అందులో ముంచితే చాలు. ఇంత పెద్ద శరీరంలో భక్తి ఎంత ఉండాలంట? ఒక చెంచాడు ఉండాలి.